నమస్తే. మీరందరూ కులాసా కదా? నేను కూడా కులాసాగానే ఉన్నాను. దేశం అంతా కులాసాగా ఉండాలి. వానలు రాని, ఎండలు రాని, తుఫాన్లు రాని, కరువులు రాని, కాటకాలు రాని, వాటన్నిటిని అధిగమించి అందరం కులాసాగా ఉందాం. ఏమిటి ఈవిడ ఇవాళ కులాసా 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 అంటుంది అనుకుంటున్నారు కదా? అదేనండి, ఏమీ లేదు. ఇవాళ మనము కు కూ అని ఉత్వము ఉత్వ దీర్ఘము, మొదటి హల్లు అయిన కాకి ఉత్వము ఉత్వ దీర్ఘము చేరిస్తే ఏమేమి పదాలు వస్తాయి, అవి తెలుగు భాషామ్మ తల్లిని ఏ విధంగా సేవించుకుంటున్నాయి, మనకి ఏ విధంగా పదములను అందించి మనని పాండిత్యం వైపు పయనింపజేస్తున్నాయి అనేది గమనిద్దాము. అసలు ఇవన్నీ మీకు తెలియవని కాదు, ఏదో ఉడతా భక్తిగా నాకు తోచిన నాలుగు మాటలు చెప్దామనే ఉద్దేశమే తప్ప ఇంకేమీ లేదు. అసలు నేను నేర్చుకుంటున్నది మీ అందరి సహకారంతో, ఇది నేను నేర్చుకుంటున్న ప్రయత్నము. రండి, ఇక్కడ మనము ఉ ఊ అనే రెండు గుణింతపు గుర్తుల గురించి ముచ్చటించుకుంటున్నాం. వాటిని కొమ్ము, కొమ్ము దీర్ఘము అని కూడా అంటారు. క్ అనే హల్లు మన వర్ణమాలలోని మొదటి హల్లు. ఆ మొదటి హల్లుకి ఉత్వము అంటారు, కొమ్ము అంటారు, ఊ అంటారు, హ్రస్వవుకారము అంటారు. ఇది కనుక వచ్చి చేరి పదాలను తయారు చేస్తే ఏ విధంగా ఉంటాయి ఆ పదాలు? అదే కాకుండా ఈ ఉ ఊ అనేది ఒక వర్గము, ఇవి వర్గయుక్కులు అని చెప్పుకున్నాం కదా. ఈ వర్గయుక్కులు కూడా కలిసిమెలిసి ఉంటున్నట్లే ఉంటూ కూడా వేటికవి వాటి ప్రాధాన్యతని మనకి తెలియజేస్తూ ఉంటాయి. అవి కలిసి ఉన్నంత మాత్రాన ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కాదు, రెండూ కూడా సమర్థవంతమైనవి, సాహిత్య పోషణ చేస్తున్నవి. అదేంటో గమనిద్దాము రండి. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వబడ్డాయి, నాలుగు పదాలు ఇవ్వబడ్డాయి. ఈ విభాగంలో కూడా నాలుగు పదాలు ఇవ్వబడ్డాయి. ఈ రెండు విభాగాల్లో కూడా ఇక్కడ మనం ఊ అనే కొమ్ము తీసుకుంటే ఇక్కడ ఊ అనే కొమ్ము దీర్ఘాన్ని తీసుకున్నాం. మిగతాదంతా అదే విధంగా ఉంది. ఓన్లీ గుణింతపు గుర్తు మాత్రమే మారింది. అయితే ఎలా వస్తుంది? ఆ పదం అదే విధంగా ఉందా? భూవర్గానికి చెందిందే కదా, లేదా వేరే కొత్త అర్థాన్ని ఇస్తుందా అనేది మనం పరిశీలిద్దాం. ఇక్కడ కుడి, కుడివైపు కూడి ఒక చోట చేరి, అర్థం పూర్తిగా కొత్త అర్థం. కుడి అనేది మన భాగం, ఇది కుడి భాగము, ఇది కుడి చెయ్యి, ఇది కుడి కన్ను అని అంటుంటే, కూడి మన శరీర అవయవాలన్నీ దగ్గరికి కూడి, జనులంతా కూడి ఒక దగ్గరికి వచ్చి అనే అర్థాన్ని కూడి అనే ఉత్వ దీర్ఘము మనకి ఇస్తుంది. అదే విధంగా కుజ, కుజ అనేది మన గ్రహాల్లో ఒక గ్రహం. చాలా మంది కుజ దోషం ఉంది ఇది అని అంటూ ఉంటారు. ఆ కుజ అనే గ్రహానికి మన కూ బదులు కూ వచ్చింది అనుకోండి, పూజ, మనం నీళ్లు పట్టుకుని పూజగా మారిపోతుంది. కుల, కుల అంటే సమూహం. దానికి ఉత్వ దీర్ఘం ఊ వచ్చేసి కూల. కూల అంటే ప్రవర్తన, అనుకూల ప్రతికూల, కూలగొట్టారు అని కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అంటే క్రియాపదంగా వచ్చినప్పుడేమో కూలగొట్టడం, పడేసేయటం, దాన్ని కూల్చివేయటం అనే అర్థం వస్తే, అదే ఒక స్వభావాన్ని తెలియజేసేటప్పుడు, ఒకళ్ళ అంగీకారం కానీ దానికి అంగీకారం ఇవ్వకపోవడం కానీ తెలిసేటప్పుడు అనుకూలంగా ఉన్నారు, లేదు లేదు ప్రతికూలంగా ఉన్నారు, వాళ్ళు అనుకూలంగా లేరు అని చెప్పేటప్పుడు ఈ కూల అనేది మనకి సహాయపడుతుంది. అదేవిధంగా అన్నం ఎలా ఉడుకుతోంది, కుత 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 ఉడుకుతోంది, చాలా ఇలా గింజలన్నీ పైకి లేచి వస్తుంది. అదే కాకుండా మనకు ఇంకో నానుడి కూడా ఉంటుంది, కోపంతో కుతకుతలాడిపోతున్నాం అంటే మన శరీరంలో ఉండే వేడి ఎక్కువైపోయి, కోపం చాలా ఎక్కువైపోయి, మన ఆయాసాలు శ్వాసలు ఎక్కువైపోయి ఉన్నాము అనే అర్థాన్ని ఇస్తుంది హ్రస్వ ఉకారం. అదే దీర్ఘ ఉకారం దగ్గరికి వచ్చేప్పటికి కూత, పక్షి కూత, నెమలి కూత అని పక్షుల యొక్క ధ్వనులను తెలియజేసే కూతగా మారిపోయింది. చాలా మంది కూత వేసామంటారు. అంతేకాకుండా మన తెలుగులో ఒక మంచి జాతీయం ఉంది. అదేంటంటే కూతవేటు దూరంలో ఉన్నారు అంటే ఇలా పిలిస్తే వినిపించేంత దూరంలో ఉన్నారు అని కూడా చెబుతూ ఉంటారు.
ఆ విధంగా హ్రస్వ ఉకారము క్ అనే హల్లుతో చేరి కొన్ని పదాలని మనకి సమర్థవంతంగా అందిస్తే, దీర్ఘ ఉకారము అదే కా హల్లుతో చేరి మరికొన్ని సమర్థవంతమైన పదాలని అందించింది. అదే తెలుగు భాష చమత్కారము, అచ్చుల యొక్క అద్భుతము. ఇప్పుడు మనం రెండో విభాగంలోకి వెళ్ళిపోతాం. ఈ రెండో విభాగంలో ఏంటంటే పదాలే. మనం మొత్తం పదాల మీద ఎక్కువ కేంద్రీకరిస్తున్నాము, పదాలను ఏ విధంగా ఎక్కువగా అభివృద్ధి చేయాలి అనేది. అందుకని ఇక్కడ ఏం చేసామంటే పదం మొదటిలో మొదటి అచ్చు అయిన ఆ తలకట్టు రూపంలో ఉంటే, ఇప్పుడు మనం చర్చించుకుంటున్న ఊ అనే అచ్చు ఆ అనే ఆ అనే అచ్చును తోసివేసి దాని స్థానంలో కనుక వస్తే ఏ విధంగా రెండు సమర్థవంతమైన పదాలు మనకి అందించబడుతున్నాయి. ఒకటి తలకట్టు అయిన ఆతో అందించబడితే, మరొకటి తలకట్టు స్థానంలో వచ్చిన కొమ్ముతో అందించబడుతున్నాయి. ఏమిటి ఆ పదాలు? మచ్చికండి, ఎంత చూడగలము చూద్దాం రండి. ఇక్కడ కలము మనం రాసేది, కులము, ఈ కాకి ఊ చేరింది ఇక్కడ, అంటే కొమ్ము చేరింది. ఇక్కడ లేదు, ఇక్కడ తలకట్టు ఉంది. ఇక్కడ కా అనే దానికి కొమ్ము చేరి కులము, సమూహము, వర్గము. అదేవిధంగా కరులు, ఏనుగులు, కిరణములు, దినకరుడు, కిరణములను దినమునందు ప్రసరింపచేయు వాడు, దివాకరుడు, ప్రభాకరుడు. ఈ విధంగా ఇక్కడ కరులు అనే దానికి కిరణములు అని కానీ ఏనుగులు అని కానీ అర్థం వస్తుంది. దానికి ఇక్కడ మళ్ళీ ఊ చేరింది, మీరు గమనించండి. చేరంగానే కురులు కేశముల కింద వచ్చేసింది. అదేవిధంగా కళ్ళు, ఆ కళ్ళు అనే దానికి ఇక్కడ ఇలా ఊ చేరి కుళ్ళుగా మారిపోయింది. కమ్మరి ఇనప సామాన్ల పనులు చేసేవాడు. ఆ కమ్మరి కాస్త ఇక్కడ కు వచ్చేసి ఊ వచ్చేసి ఇక్కడ కుమ్మరిగా మారిపోయింది, కుండలు చేసేవాళ్ళలాగా మారిపోయింది. ఈ విధంగా తలకట్టికి కనుక ఊ వచ్చి చేరిందనుకోండి, పూర్తిగా విరుద్ధమైన అర్థాలనిచ్చే కొత్త సమర్థవంతమైన పదాలు మనకి లభిస్తున్నాయి. అదేవిధంగా కు అనేది మనకి రాస్తుంటే కనిపించదు, కానీ మనం పలుకుతాం. అది ఏ విధంగా అంటే ఒత్తు స్వరూపంలో. ఆ ఒత్తు ద్విత్వాక్షరంగా ఉందనుకోండి, అదే వచ్చిందనుకోండి, ఇక్కడ మక్కువ.
చిక్కుడు, ఎక్కువ. ఈ మూడిట్లో కూడా రెండోసారి మనం పలుకుతున్నది కావద్దు, కానీ మనం పలుకుతున్నది ఏమిటి? కు, ఎక్కువ. కూ కింద కూ వచ్చినట్టుగా మనం భావించి పలుకుతున్నాం, కానీ అక్కడ రాస్తున్నది మాత్రం కావద్దు. అదేవిధంగా ఇవి ద్విత్వాక్షరాలు, కానీ రెండోసారి కూడా వచ్చింది. ఒకసారి హల్లులాగా, ఒకసారి ఒత్తులాగా వచ్చింది. ఈ పక్కన చూస్తే ఇవి సంయుక్త అక్షరాలు, వేరే వేరే హల్లులు వచ్చి చేరుతున్నాయి. కానీ మన ఉచ్చారణ వింటే మాత్రం ఈ కూదే అగ్రస్థానం. ఇక్కడ ఉండటం మాత్రం ఒత్తుగా ఉంది, కానీ పలుకుతున్నప్పుడు స్పష్టంగా కూ అని మనకి వినిపిస్తుంది. అదేంటో విందాం. మార్పులు. కానీ ఇక్కడ మనం చూస్తుంటే ఏముంది? రాకి కొమ్మిచ్చి రూ ఉంది, కింద ఒత్తుంది కావద్దు. కానీ మనం వింటున్నప్పుడు ఏమి వినిపిస్తుంది? మార్ హల్లు రూపంలో రా కనిపిస్తుంది, వినిపిస్తుంది. కు అనేది స్పష్టంగా వినిపిస్తుంది. చూపులు, చూపులు అది కూడా అంతే. ఇది మీరు విభజించి చూస్తే ఈ విధంగా ఉంది. ఇదే కూడా కాకుండా ఇందాక మనం ఏ విధంగా హ్రస్వముకారము పదాలను ఏ విధంగా సృష్టిస్తోందో ఈ దీర్ఘ ఉకారము కూడా, దీర్ఘ ఊత్వము కూడా అదే విధంగా కొత్త పదాలని సృష్టిస్తుంది. ఇవి రెండు నిజానికి వర్గయుకులే, కానీ రెండు సమర్థవంతమైనవి, వేటికవే సమాన ప్రాధాన్యత ఉన్నవి. అందుకని ఇక్కడ ఏం చేస్తుందంటే కపి వానరం, కూపి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, కూపి లాగుతున్నారు, ఏం జరిగింది విచారణ చేస్తున్నారు. ఆ విధంగా పదాన్ని మార్చేస్తారు. కథ, కథకి వికృతి కథ. కూత, ఇక్కడ మీరు గమనిస్తే స్పష్టంగా మనకి ఊ కొమ్ము దీర్ఘం కనిపిస్తూ ఉంటుంది. కథకి కూత. కలి, కలికాలం, దానికి కూలి. ఈ విధంగా ఊ కూడా పదంలో పూర్తిగా అర్థాన్ని మార్చేస్తూ ఇక్కడ మనకి ఉండకపోయినా కూడా సరిగా వినిపిస్తూ ఉంటుంది. ఊ కూ అంటుంది. ఉక్కు అనేది ప్రారంభమయ్యి ఎప్పుడూ కూడా అక్షరము హల్లుతో ప్రారంభమయ్యి అచ్చుతో ముగుస్తుంది. అందుకని కూత అన్నప్పుడు ఆ ఆతో పూర్తవుతుంది, ఉక్కుతో హల్లుతో ప్రారంభం అవుతుంది. అంతేకాదు కాకుండా ఎలా అయితే ఇక్కడ మనం ఒత్తుల గురించి మాట్లాడుకున్నామో ఇక్కడ కూడా మీరు చూస్తే కనుక దిక్సూచి, కానీ మనకి ఇక్కడ చూస్తున్నప్పుడు ఎలా కనిపిస్తుందండి? కూ కనిపిస్తుంది. దిక్ ప్లస్ సూచి. చిలుకూరు, చిలుకూరుని మనం స్పీడ్గా పలికామనుకోండి, చిలుకూరు అన్నప్పుడు ఇక్కడ చిల్ అన్నంతవరకే వస్తుంది, ఊరు. ఇప్పుడు మీరు ఏం గమనిస్తున్నారు? ఇందులో ఒత్తుగా ఉన్నప్పుడేమో అక్షరంగా మనకి వినిపిస్తుంది చిల్కూరు. అక్షరంగా ఇక్కడ ఉన్నప్పుడేమో మనకి అది చాలా తక్కువ సమయం వినిపిస్తుంది, దిక్ అంతవరకే వినిపిస్తుంది. ఇక్కడేమో చూడండి చిల్కూరు. ఎప్పుడైతే అక్షరంగా ఉందో అక్షరం తక్కువ సమయం వినిపిస్తుంది, హల్లు రూపంతో మాత్రమే వినిపిస్తుంది. ఈ వచ్చిన ఒత్తు పూర్తి రూపంతో మనకి వినిపిస్తుంది. అదేవిధంగా చిల్కూరులో కూడా కూరు ఎక్కువ వినిపిస్తుంది, కానీ ఇక్కడ మనకి ఉన్నది ఒత్తు స్వరూపం. అదే విధంగా ఈ పదాలు ఈ కూ కానీ కూ కానీ అప్పటికే సమర్థవంతంగా ఉన్న పదానికి ముందు అక్షరంగా వచ్చి చేరి ఆ పదం యొక్క అర్థాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. అది ఏమిటి అంటే మతి ఆలోచన, కుమతి చెడు ఆలోచన, రూపి రూపము, కురూపి సరి అయిన రూపము లేని వస్తువు కావచ్చు, మనుషులు కావచ్చు, ఏవైనా కావచ్చు. అదేవిధంగా ఊ ఏం చేస్తుంది? నల, నల మహారాజు అనే పేరుని తీసుకుని తాను ముందర వచ్చి చేరి కూనల, పసికూనలు, అప్పుడే పుట్టిన శిశువు కావచ్చు, జంతువు కావచ్చు, ఏ ప్రాణైనా కావచ్చు, నల కాస్త కూనలాగా మార్చేసింది. అలాగే కటి నడుము, కూకటి పూర్తిగా సంపూర్తిగా తీసేస్తాం, కూకటి వేళ్లతో నిర్మూలిస్తాం అని అంటారు. పదం యొక్క అర్థాన్ని పూర్తిగా మార్చివేస్తాం. అంతేకాకుండా మనం ఎక్కువ సామెతలు వింటూ ఉంటామండి ఈ కు కూల్తో. నేను ఏ జంతువుల్ని కూడా కించపరచట్లేదండి, మనం వినేదాన్ని గురించి మాత్రమే చెప్తున్నాను. అందులో కుక్కతోక వంకర, పాపం కుక్కల్ని అంటండి, మనుషులు ఎంత చెప్పినా మారరా నీ బుద్ధి మార్చుకో అని చెప్పినా వినకుండా అదే ప్రవర్తనతో వాళ్ళు ఉంటే కుక్కతోక వంకర, నీ బుద్ధి టింకర అంటారు. అదేవిధంగా ఎవరైనా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి మంచి పనులు చేసుకుంటూ ఉంటున్నప్పుడు అసలు ఏమీ పని చెయ్యకుండా ఆ సమయం విలువ తెలుసుకోకుండా వచ్చి వాళ్ళ సమయం వృధా చేసుకోవటమే కాకుండా వీళ్ళ సమయాన్ని కూడా వృధా చేసేవాళ్ళని కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెరిపింది అని అంటారు. ఈ విధంగా ఈ కుక్కూల్తో కులాసా కబుర్లు ఎంతసేపైనా చెప్పుకోవచ్చండి. కానీ మనకి సమయ పరిమితి అనేది ఉంది కాబట్టి నేను ఈ విభాగాన్ని ఇంతటితో పూర్తి చేస్తున్నాను. మీకు కూడా ఇలా ఇంకా ఏమైనా కొత్త కొత్త విషయాలు తెలిస్తే, కొత్త కొత్త ఉదాహరణలు తెలిస్తే, విభాగాలు ఉదాహరణలు కూడా మీరు కామెంట్స్ రూపంలో కనుక పెడితే నేను కూడా తెలుసుకుంటాను. ఉంటానండి. నమస్తే. జై తెలుగు తల్లి.